ఎనుబది నాలుగవ అధ్యాయము. నారదాది మహర్షులు శ్రీకృష్ణుని ప్రస్తుతించుట, వారు వసుదేవునిచే యజ్ఞమును ఆచరింపజేయుట. శ్రీ శుకుడు వచించెను: పరీక్షిన్ మహారాజా, కుంతీదేవి గాంధార దేశాధిపతి అయిన సుబల మహారాజు యొక్క కూతురగు గాంధారి, ద్రౌపది, సుభద్ర, ఇతర రాజపత్నులు, ఇంకను భగవంతుని ప్రేమానురాగములకు నోచుకొనిన గోపికలు మొదలగువారు సర్వాంతర్యామి అయిన శ్రీకృష్ణ భగవానుని యందు ఆయన యొక్క అష్ట అష్టమహిషులకును పదునారు వేల మంది రాణులకును గల ప్రణయానుబంధములను గూర్చి చెవులారా వినిరి. అంతట వారు ఎల్లరూ మిగుల ఆశ్చర్యపడుచు నేత్రముల నుండి ఆనందాశ్రులను రాల్చిరి. ఈ విధముగా స్త్రీలు స్త్రీలతోడను, పురుషులు పురుషులతోడను ముచ్చటించుకొనుచుండిరి. ఇంతలో బలరామకృష్ణులను దర్శింపవలెననడి కుతూహలముతో మహామునులు ఎల్లరూ అచటికి విచ్చేసిరి. వ్యాసమహర్షి, దేవర్షియగు నారదుడు, చ్యవనుడు, దేవలుడు, అసితుడు, విశ్వామిత్రుడు, శతానందుడు, భరద్వాజుడు, గౌతముడు, పరశురాముడు, ఆ మహాత్ముని శిష్యులు వశిష్ఠ మహర్షి, గాలవుడు, భృగుమహాముని, పులస్త్యుడు, కశ్యపుడు, అత్రి, మార్కండేయుడు, బృహస్పతి, ద్వితుడు, త్రితుడు, ఏకతుడు, బ్రహ్మమానసపుత్రులైన సనక, సనందన, సనాతన, సనత్కుమారులు, అంగిరసుడు, అగస్త్యుడు, యాజ్ఞవల్క్యుడు, వామదేవుడు మొదలగు వారును ఇంకనూ పెక్కు మహర్షులు ఏతెంచిరి. విశ్వవందితులైన ఆ మహర్షులను చూచినంతనే అంతవరకును సభలో ఆసీనులై ఉన్న మహారాజులు మొదలగు వారును పాండవులను బలరామకృష్ణులను లేచి నిలబడి వారికి ప్రణమిల్లిరి. పిమ్మట బలరామకృష్ణులు మున్నగు వారు అందరూ ఆ మహామునులకు సాదరముగా స్వాగత సత్కారములను నెరపిరి. సుఖాసీనులను గావించిరి. వారికి అర్ఘ్యపాద్యములను సమర్పించిరి. పుష్పమాలలతో, చందనాది లేపనములతో, ధూపములతో విద్యుక్తముగా అర్చించిరి. ఆ మహర్షి సత్తములు అందరూ సుఖాసీనులైన పిమ్మట ధర్మరక్షణకై అవతరించిన శ్రీకృష్ణ భగవానుడు ఆ మహాసభలోని వారు అందరూ సావధానులై వినుచుండగా వారితో ఇట్లు వచించెను. మహాత్ములారా, దేవతలకును దుర్లభమైన మహాయోగీశ్వరుల దర్శనము నేడు మాకు లభించినది. అందువలన మా జన్మలు పూర్తి సఫలములైనవి. నిజముగా మేము ఎంతయో ధన్యాత్ములము. అల్పపుణ్యాత్ములమైన మా అల్పపుణ్యాత్ములైన మానవులు సకల ప్రాణుల హృదయములలో గల భగవంతుని దర్శింపక కేవలము తాము అర్చించు ప్రతిమలనే ఇష్టదైవములుగా తలపోయుచుందురు. అట్టివారికి మీ వంటి మహాభావులను మహానుభావులను ప్రత్యక్షముగా దర్శించుట, స్పృశించుట, కుశల ప్రశ్నలు గావించుట, ప్రణమిల్లుట, పాదార్చనమునర్చుట మొదలగునవి దుర్లభములు. వారికి కుదరని పని, అందనివి. మహర్షులారా, జలములే ప్రాధాన్యముగా గల తీర్థములను గాని, మట్టితో శిలలతో నిర్మింపబడిన విగ్రహములను గాని చాలా కాలము సేవించిన మీదటనే అవి మనుజులను పావనము చేయును, ఫలితములను ఇచ్చును. కానీ సత్పురుషులు అట్లుగాదు. వారి దర్శనము కలిగినంతనే తత్క్షణమే మానవులు పునీతులు, కృతార్థులు అగుదురు. మహానుభావులారా, అగ్ని, సూర్యుడు, చంద్రుడు, తారకలు, భూమి, జలము, ఆకాశము, వాయువు, వాజ్మనస్సుల అధిష్టాతలు మొదలగు దేవతలను ఉపాసించినను పాపములు పూర్తిగా తొలగిపోవు. ఏలయన వారిని ఉపాసించుట వలన భేదబుద్ధి నశింపదు సరిగదా వృద్ధి పొందును. కానీ మీ వంటి సాధు పుంగవులను ముహూర్తమాత్రము సేవించినను మా అజ్ఞానము తొలగి పాపతాపములన్నీయును నశించును. మూఢులు కఫ వాత పిత్తములతో గూడినది శవతుల్యమగు శరీరమునే ఆత్మగా భావింతురు. దైవచింతన లేక వారు తమ భార్యాపుత్రులయందే ఆత్మీయాభిమానములను చూపుచు వారినే తమ సర్వస్వముగా భావించుచుందురు. తమకు అందుబాటులో ఉన్న సామాన్య జలములనే పవిత్ర తీర్థములుగా తలపోయుచుందురు. వారు జ్ఞానులైన మహాపురుషులను ఎన్నడూనూ ఆదర్శమూర్తులుగా భావింపరు. అట్టివారు పశుతుల్యులు. అంతేకాదు, పశువులలో కూడా నింద్యమైన గాడిదల వంటి వారు. శ్రీ శుకుడు నుడివెను. అప్రతిహతమైన జ్ఞానమునకు నిధానమగు శ్రీకృష్ణ భగవానుడు ఇట్లు గూఢార్థములతో విలసిల్లుచున్న వచనములను పలుకగా విని ఆ మునులు విస్మితులై మౌనము వహించియుండిరి. అంతట మునీశ్వరులు చాలాసేపు ఆలోచించుకుని సర్వేశ్వరుడైన శ్రీకృష్ణుడు కర్మ పరతంత్రుడైన సామాన్య మానవుని వలె ఇట్లు వ్యవహరించుట లోక మర్యాద కొరకే అని నిశ్చయించుకునిరి. పిదప వారు దరహాసమొనర్చుచు ఆ జగద్గురువుతో ఇట్లు పలికిరి. పరమపురుష, ప్రజాపతులలో శ్రేష్ఠులైన మరీచ్యాదులును తత్వవేత్తలలో ప్రముఖులమైన మేమును నీ మాయకు వశులైతిమి వశులమైతిమి. నీవు సర్వేశ్వరుడవే అయినను నీ దివ్యత్వమును కప్పిపుచ్చుచు సామాన్య మానవుని వలె ప్రవర్తించుచున్నావు. నిజముగా నీ లీలలు విచిత్రములు, మిగులు ఆశ్చర్యకరములు. పురుషోత్తమ, వృక్షములు, శిలలు, మట్టి మొదలగు పలు రూపములతో ఒప్పుచు పెక్కు పేర్లతో వ్యవహరింపబడుచున్నను ఈ భూతలము వాస్తవముగా ఒక్కటియే. అట్లే నీవు కేవలుడవు, వికారరహితుడవు, నిర్వికారుడవు అయ్యును అనేక రూపములలో విలసిల్లుచు పలు నామములతో వ్యవహరింపబడుచుందువు. నీవు ఈ జగత్తు యొక్క సృష్టి స్థితి లయములను గావించుచున్నను ఆ కర్మలతో నీకు ఎటువంటి సంబంధము ఉండదు. సజాతీయ విజాతీయ స్వగత భేద శూన్యములై అనంతములైన నీ చరిత్రములు లోక విడంబనములే, లీలలే. దేవదేవ, నీవు ప్రకృతికి అతీతమైన పరబ్రహ్మవే అయినను కాలానుగుణముగా వేర్వేరు యుగములలో నీ భక్తులను రక్షించుట కొరకును దుష్టులను శిక్షించుట కొరకును శుద్ధ సత్వమయమైన దివ్యాకృతిని ప్రకటించుచుందువు. నీ లీలల ద్వారా సనాతన వైదిక మార్గమును పరిరక్షించుచుందువు. సకల వర్ణాశ్రమ ధర్మ రూపములలో నీవు స్వయముగా ప్రకటమగుచుందువు. దేవాధిదేవ, వేదములు నీ విశుద్ధ హృదయము, తపశ్చర్యలు, స్వాధ్యాయము, ధారణ, ధ్యాన సమాధుల ద్వారా నీ సాకార నిరాకార రూపములను ఈ రెండింటికి సాకార నిరాకార రూపములకు అధిష్టానమైన పరబ్రహ్మ స్వరూపము సాక్షాత్కారమగును. పరమాత్మ, ఈ వేదశాస్త్రములు నిన్ను పొందుటకు ఏకైక ప్రమాణములు. బ్రాహ్మణులు ఆ వేదశాస్త్ర ప్రచారకులు కనుక నీవు బ్రాహ్మణులను మిగుల పూజించుచుందువు. బ్రాహ్మణ భక్తులలో నీవు అగ్రగణ్యుడవు.
ప్రభు, సత్పురుషులకు ప్రాప్యుడవైన నిన్ను దర్శించు భాగ్యము నేటికి కలిగినది. మా జన్మలు సఫలములైనవి, మా విద్యలకు పూర్ణత్వము సిద్ధించినది, తపస్సులు ఫలించినవి. నీవు సకల శ్రేయస్సులకును నిధానము. నమస్తస్మై భగవతే కృష్ణాయ కుంఠమేధసే స్వయోగ మాయాయాచ్ఛన్న మహిమ్నే పరమాత్మనే. భావము: కృష్ణ పరమాత్మ, నీవు అఖండ జ్ఞాన సంపన్నుడవు, సచ్చిదానంద స్వరూప పరబ్రహ్మవు, షడ్గుణైశ్వర్య సంపన్నుడవు. అచింత్యమైన నీ యోగమాయ ద్వారా నీ మహిమను కప్పిపుచ్చుకొనుచు లోకులకు సామాన్య మానవుని వలె కనపడుచుందువు. మహాత్మా, నీకు నమస్కారము. స్వామి, నీవు సర్వేశ్వరుడవు, కాలస్వరూపుడవు, సకల ప్రాణులకును అంతరాత్మవు, ఈ జగతికి ఆది కారణుడవు, నియంతవు. కానీ మాయా అను తెరచే ఆచ్ఛాదితమైన నీ స్వరూపమును మేము ఎరుంగజాలకున్నాము. అంతేకాదు, నీతో కలిసిమెలిసి ఉండేటి ఈ వృష్టి వంశజులు కూడా తెలుసుకొనజాలరు. ఇక ఈ సభలోనున్న రాజుల విషయము చెప్పనేలా? స్వప్నావస్థలోనున్న పురుషుడు నామరూపములతో ఒప్పడి స్వాప్నిక దేహమే తాను అని భావించును. కానీ వాస్తవముగా గుణాతీతమైన ఆత్మ మరియొకటి ఉన్నదని గ్రహించలేడు. అట్లే జాగ్రత్త అవస్థలో కూడా పురుషుడు మాయామోహితుడై విషయేంద్రియ సుఖలోలుడగును. ఈ మిథ్యాసుఖముల భ్రమలో పడి ఈ జగత్తునకు అతీతుడవైన నిన్ను తెలుసుకొనలేకున్నాడు. ప్రభు, యోగ సాధన యందు పరాకాష్ఠ స్థితికి చేరిన మహాయోగీశ్వరులు నీ చరణ కమలములను సర్వదా తమ హృదయపీఠముల యందే నిలుపుకొనియుందురు. అవి నీ పాదాబ్జములు స్పర్శ మాత్రముననే సకల పాపములను రూపుమాపునట్టి గంగాజలములకు ఆశ్రయస్థానములు. మా అదృష్టవశమున నేడు మాకు వాటిని దర్శించడి భాగ్యము అబ్బినది. దేవా, మేము నీ భక్తులము, మమ్ములను అనుగ్రహింపుము. ఏలయన నీపై గల అనన్య భక్తి ద్వారానే కర్మవాసనతో పాటు లింగ శరీరము అంటే దేహాత్మ బుద్ధి నష్టమైపోవును, పరమపద ప్రాప్తి కలుగును. జై శ్రీహరి. శ్రీ శుకుడు వచించెను. పరీక్షిత్ మహారాజా, మునీశ్వరులు ఆ పరమపురుషుని ప్రస్తుతించిన పిదప వారు ఆ ప్రభువు నుండి, ధృతరాష్ట్రుని నుండి, ధర్మరాజు నుండి అనుమతి గైకొని తమ తమ ఆశ్రమములకు వెళ్ళుటకు నిశ్చయించుకునిరి. అంతటా మహాయశస్వి అయిన వసుదేవుడు వారి సంకల్పములను గమనించి వారి సమీపమునకు చేరెను. అనంతరము ఆ మహాత్ముడు వారికి పాదాభివందనమాచరించి వినమ్రతతో ఇట్లు పలికెను. ఋషీశ్వరులారా, మీరు సకల దేవతా స్వరూపులు, మీకు నమస్కారములు. దయతో నా మనవిని ఆలకింపుడు. ప్రారబ్ధ కర్మ ఫలములు వాటి వాసనలు సమూలముగా ఎట్లు అంతరించును? ఏ విధముగా మోక్షము సిద్ధించును? వీటి సాఫల్యమునకు వర్ణాశ్రమోచితములైన ఏ ఏ కర్మలను అనుష్ఠింపవలెను? దయతో తెలుపుడు. నారదుడు ఇట్లు నుడివెను. మునులారా, వసుదేవుడు తనకు శ్రేయస్కరమైన దానిని గూర్చి తెలుసుకొనుటకై కుతూహలపడుచున్నాడు. తన కుమారుడైన శ్రీకృష్ణుని అర్భకునిగా, బుడతనిగా భావించి మనలను అడుగుచున్నాడు. ఇందులో ఆశ్చర్యపడవలసినది ఏమీ లేదు. మానవులు గంగా తీరమునందే యున్నను ఆ జలముల పవిత్రతను గుర్తింపక వాటి మహత్వమునడ ఉపేక్షాభావము వహించి తాము పునీతులగుటకు ఇతర నదీ జలముల కడకు, ఇతర నదీ నదీ తీరములకు వెళ్ళుచుందురు. సాధారణముగా జనులు తమకు సన్నిహితముగా ఉన్నవారి ఎడ అనాదర భావమును చూపుచుండుట సహజమే గదా. అతి పరిచయాత్ అవజ్ఞ.
పరమాత్ముడైన శ్రీకృష్ణునితో పొందిన అనుభూతి ఆనందము కాలానుగుణములైన సృష్టి స్థితి లయాదులు ఎన్ని సంభవించినను ఎంత కాలము ఎంత కాలమునకైనను దూరమగునది కాదు. అది అవిస్మరణీయము. అది సహజముగా గాని ఏ కారణముల వలన గాని గుణముల ప్రభావమున గాని క్షీణింపదు. కృష్ణ భగవానుడు జ్ఞానమయ స్వరూపుడు. ఆయన తోడి అనుభూతి నిరుపమానమైనది. అది రాగద్వేషాది క్లేశముల వలన గాని, పుణ్య పాపమయ కర్మల చేత గాని, సుఖ దుఃఖాది కర్మఫలముల వలన గాని, సత్వాది గుణముల ప్రభావమున గాని దూరమగునది కాదు. అది అవ్యాహతము. ఆ స్వామి తన మాయాశక్తి ప్రభావమున ప్రాకృతేంద్రియ కర్మల ద్వారా దానిని అంటే తన దివ్యత్వమును తానే మరుగుపరుచుకొనును. అంతేగాని ఏదియను ఆ ప్రభువు యొక్క దివ్యత్వమును కప్పివేయజాలదు. మేఘములు మంచు దట్టముగా ఏర్పడినప్పుడును గ్రహణ సమయములయందును సూర్యబింబము మనకు గోచరము కాదు. కానీ సామాన్యులు మేఘాదులచే సూర్యుడు కప్పబడినట్లు భావింతురు. మహారాజా, అనంతరము మహర్షులు శ్రీకృష్ణ భగవానుడు, బలరాముడు తదితర రాజన్యులు అందరూ వినుచుండగా వసుదేవునితో ఇట్లు పలికిరి. మహాత్మా, సకల యజ్ఞములకును అధిపతి అయిన అనగా యజ్ఞస్వరూపుడైన శ్రీ మహావిష్ణువును యజ్ఞములను ఆచరించడం ద్వారా ఆరాధింపవలెను. వర్ణాశ్రమ ధర్మకర్మల ద్వారా కర్మ ఫలములను కర్మ వాసనలను పూర్తిగా తొలగించుకొనుటకు ఇదే సరి అయిన చక్కని ఉపాయమని సత్పురుషులు పేర్కొనిరి. యజ్ఞములను ఆచరించుటయే చిత్తశాంతికి చక్కని ఉపా ఉపాయమనియు సులభముగా మోక్షమును పొందుటకు సాధనమనియు చిత్తమునందు ఆనందమును ఉత్సాహమును కలిగించు ధర్మమనియు త్రికాలజ్ఞులైన భూత భవిష్యద్వర్తమానములను బాగుగా ఎరిగిన మహాత్ములు శాస్త్ర దృష్టితో దర్శించిరి. న్యాయార్జితమైన విత్తముతో పరిశుద్ధమైన మనస్సుతో భక్తి శ్రద్ధలతో పరమపురుషుడైన శ్రీ మహావిష్ణువును గూర్చి యజ్ఞములను ఆచరింపవలెను. గృహస్థులైన ద్విజులకు ఇదియే పరమశ్రేయోదాయకమైన మార్గము. వసుదేవ, యజ్ఞములను ఆచరించుట వలనను దానములను చేయుట వలనను ధనార్జన పరిరక్షణములపై గల ఆసక్తిని త్యజింపవలెను. గృహాశ్రమ గృహస్థాశ్రమ ధర్మములను ఆచరించడం ద్వారా భార్య పుత్రుల ఎడగల వ్యామోహమును పరిత్యజింపవలెను. క్రమముగా స్వర్గాది భోగవాంఛలను కూడా విడిచిపెట్టవలెను. ధీరులైన జ్ఞానులు గృహస్థాశ్రమమునందు ఉండియే ఈ ఈశనత్రయము నుండి విముక్తులై తపోవనములకు వెళ్ళుచుండెడి వారు. మహాత్మా, యజ్ఞములను ఆచరించడం ద్వారా దేవతల రుణము, వేదములను పఠించుట వలన ఋషి ఋషి రుణము, పుత్రులను పొందుట వలన పితృరుణము తీరును. ఈ రుణత్రయమును తీర్చుకొనని ద్విజుని యొక్క పుణ్యములు నశించును. ఆ కారణమున అతడు అధోగతి పాలగును. దేవా, నీవు పుత్రులను పొందుట ద్వారా పితృరుణమును తీర్చుకొంటివి. వేదాధ్యయనము చేయుట వలన ఋషి రుణము నుండి విముక్తుడవైతివి. ఇక నీవు దేవరుణమును తీర్చుకొనవలసి తీర్చుకొనవలసి ఉన్నది.
ఆ కారణమున అతడు అధోగతి పాలగును. దేవా, నీవు పుత్రులను పొందుట ద్వారా పితృరుణము తీర్చుకొంటివి. వేదాధ్యయనము చేయుట వలన ఋషి రుణము నుండి విముక్తుడవైతివి. ఇక నీవు దేవరుణమును తీర్చుకొనవలసి ఉన్నది. కనుక యజ్ఞములను ఆచరించి రుణత్రయము నుండి విముక్తుడవై గృహము పట్ల గల ఆసక్తిని విడిచిపెట్టి భగవంతుని శరణు వేడుము. వసుదేవ, పూజ్యుడవైన నీవు జగన్నాథుడైన శ్రీహరిని పూర్వము పరమ అనన్యమైన భక్తితో అర్చించి ఉంటివి. అందువలనే ఆ సర్వేశ్వరుడు మీ దంపతులకు పుత్రుడై ఉన్నాడు. శ్రీ శుకుడు వచించెను. పరీక్షిత్ మహారాజా, మహామనస్వి అయిన వసుదేవుడు ఋషులు పలికిన మాటలను శ్రద్ధగా ఆలకించెను. వారికి ప్రణమిల్లి ప్రసన్నులను చేసుకునెను. అనంతరము యజ్ఞము చేయుటకు సంకల్పించి ఆ మహామునులను ఋత్విజులుగా వరించెను. మహారాజా, వసుదేవుని ప్రార్థనపై ఆ మహర్షులు ధర్మనిరతుడైన ఆయన చేత ఆ కురుక్షేత్రమునందు ఉత్తమోత్తమమైన సాధనములతో విద్యుక్తముగా యజ్ఞమును ఆచరింపజేసిరి. మహారాజా, వసుదేవుడు యజ్ఞదీక్షను స్వీకరించిన పిదప వృష్ణివంశజులు సుస్నాతులై చక్కని వస్త్రములను పద్మమాలలను ధరించిరి. రాజులు వస్త్రాభరణములతో బాగుగా అలంకృతులైరి. వసుదేవుని పట్టమహిషులను మిక్కిలి సంతోషముతో చక్కగా వస్త్రములను బంగారు ఆభరణములను ధరించి సుగంధ లేపనములను అలు అలదుకొని మంగళ ద్రవ్యములను చేబూని యజ్ఞశాలకు చేరిరి. అప్పుడు మృదంగములు తప్పెటలు మ్రోగెను, శంఖములు పూరింపబడెను, ఢంకాలు మద్దెలలు మొదలగు వాద్యములు మ్రోగింపబడెను. నటీనటులు నృత్యములు నర్చిరి, సూతులు మాగధులు ప్రస్తుతించిరి. మధుర కంఠస్వరములు గల గంధర్వ కాంతలు వారి పతులు చక్కని గీతములను ఆలపించిరి. అంతటా పరిచారికలు వసుదేవునకు కనులయందు కాటుకను దిద్దిరి, శరీరముపై వెన్నను రాసిరి. పిమ్మట తారకలతో కూడిన చంద్రుని వలె పద్ పదునెనిమిది మంది రాణులతో కూడిన కూడి తేజరిల్లుచున్న వసుదేవుని విద్యుక్తముగా ఋత్విజులు అభిషేకించిరి. అప్పుడు యజ్ఞదీక్షితుడై ఉన్న వసుదేవుడు మృగచర్మమును ధరించియుండెను. అతని పత్నులు పట్టు వస్త్రములతో, కంకణములతో, హారములతో, పాదనూపురములతో, కన్న కుండలములతో అలంకృతులై ఉండిరి. పత్ని సహితుడై ఉన్న ఆ వసుదేవుడు దివ్య తేజోమూర్తి అయి విరాజిల్లుచుండెను. జై శ్రీహరి. పరీక్షిత్ మహారాజా, ఆ వసుదేవుని యజ్ఞవాటిక యందలి ఋత్విజులను సదస్యులను రత్నాభరణములను పట్టు వస్త్రములను ధరించి దేవేంద్రుని యాగశాల యందు తేజరిల్లుచుండిరి. జై శ్రీహరి.